నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బెండకాయతో fry. అప్పటికప్పుడు బెండకాయలు ఫ్రెష్గా కోసినా కూడా పొడి పొడిగా ఎలా వచ్చిందో ఇక్కడ ఒకసారి ట్రై చేసి చూడండి మీరు ఈ విధంగా. ఇందులో కొంచెం పల్లీలు కలిపాను కాబట్టి మనం ఫంక్షన్లో తినే fry లాగా అనిపిస్తుంది. ఇక్కడ పల్లీలు బదులుగా మీరు కావాలనుకుంటే కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులు కూడా మంచి ప్రోటీన్ food మనకి, అంతేకాదు మంచి కాల్షియం కూడా. మరి పల్లీలు కానివ్వండి, నువ్వులు కానివ్వండి, ఈ రెండింటితో కూడా ఏటితో అయినా సరే ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి నేను ఇంగ్రీడియంట్స్ ఏమేమైతే వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ బెండకాయ fry కోసం బెండకాయలు పావు కేజీ తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. పల్లీలు త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను పచ్చివి, ఇవి కొంచెం వేయించుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెమ్మలు. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ నేను తీసుకున్న వెజిటబుల్ క్వాంటిటీకి తగ్గట్టుగా త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పల్లీలు మొత్తం వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లోంచి వేయిస్తున్నానండి. పల్లీలు కొంచెం దోరగా వేగిపోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి పల్లీలన్నీ చక్కగా వేయించుకుంటున్నాను క్రిస్పీగా అయ్యే వరకు. ఇక్కడ పల్లీ ఎంత కలర్ మారిపోయింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఆయిల్ రాకుండా పల్లీ మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. తాలింపు గింజలు వేగేటప్పుడే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇక్కడ వీటితో పాటుగానే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా. ఇక్కడ తాలింపంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసాను. పచ్చిమిరపకాయలు దోరగా వేగే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడే ఇందులోకి నేను బెండకాయ ముక్కలు వేసేస్తున్నాను.
బెండకాయ ముక్కలు మొత్తం కలిపిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. పర్ఫెక్ట్గా వేగే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను చూడండి, బెండకాయ ముక్కలు చక్కగా పర్ఫెక్ట్గా fry అయిపోయినాయి. ఇంతవరకు నేను సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను రుచికి తగినట్లుగా. సాల్ట్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే వేయించి పెట్టుకున్న పల్లి కూడా వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీర చల్లుకోవచ్చు లాస్ట్లో, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వచ్చేసింది ఇక్కడ బెండకాయ fry అయితే. ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక నిమిషం తర్వాత ఒకసారి కదిలిస్తున్నానండి. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు రెండే వేసాను కాబట్టి కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకునే వాళ్ళకైతే కారం అవసరం లేదు కూడా. కొత్తిమీర వేసుకునే వాళ్ళైతే స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పల్లీలు బదులుగా కొంచెం నువ్వులు వేసుకున్నా కూడా fry చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా బెండకాయ fry అప్పటికప్పుడు కోసినా కూడా పొడి పొడిగా ఎలా వచ్చేసిందో. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూసి పల్లీలతో ఒకసారి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.